Welcome to Laddu చెప్పే కథలు. ఈరోజు మనం పంచతంత్ర కథల నుండి బ్రాహ్మణుడి కల అనే కథను విందాం. అనగనగా ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భిక్షాటన చేసి జీవనం సాగించేవాడు. కొన్ని ఒక్కోసారి భిక్ష దొరకనప్పుడు కొన్ని రోజులు కూడా పస్తుండేవాడు. ఇలా కొనసాగుతుండగా ఒకరోజు బ్రాహ్మణుడికి కుండ నిండా బియ్యం లభించాయి. ఆ బియ్యాన్ని తీసుకువెళ్ళి బ్రాహ్మణుడు ఒక గుంజకు వేలాడేసి ఇలా అనుకుంటూ పడుకున్నాడు. ఈ బియ్యాన్ని నేను ఎక్కువ ధరకి అమ్మాననుకో, ఆ డబ్బుతో నేను రెండు మేకలను కొంటాను. ఆ మేకలు మేకపిల్లల్ని పెడతాయి. వాటిని అమ్మి కొన్ని ఆవులను గేదెలను కొంటాను. ఆ ఆవులు గేదెలు ఇంకొన్ని పిల్లలను పెడతాయి. అలా అవి చాలా అవుతాయి. వాటి నుంచి వచ్చే పాలను అమ్ముతాను. పాల నుంచి వెన్న తీసి పెరుగు చేసి కూడా అమ్మొచ్చు. అలాగే ఆ పాలతో స్వీట్స్ చేసి కూడా అమ్మొచ్చు. ఇలా నేను చాలా డబ్బు సంపాదించవచ్చు. ఆ డబ్బుతో నేను బంగారం, వజ్రాలు, మాణిక్యాలు కొనగలను. అలాగే ఒక పెద్ద భవనాన్ని కూడా నిర్మించగలను. ఇలా నా ఘనత మరియు నా సిరి సంపదల గురించి అందరికీ తెలిసిపోతుంది. అలాగే అన్ని వైపులా నా గొప్పతనం, సిరి సంపదల గురించి పాకిపోతుంది. అది రాజుగారి వరకు చేరితే రాజుగారు వచ్చి తన కుమార్తెను నాకిచ్చి వివాహం చేస్తాడు. కొంతకాలానికి మాకు పిల్లలు పుడతారు. వాళ్ళు ఇల్లంతా తిరిగి అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళ అల్లరి ఎక్కువైనప్పుడు నేను వాళ్ళని కర్ర తీసుకొని కొడతాను అంటూ ఊహించుకుంటూ కాళ్ళను గాలిలో ఎగరవేస్తూ పిల్లలను కొడుతున్నట్టు ఊహించుకుంటూ బియ్యమున్న కుండను కాలితో తంతాడు. కుండ కింద పడగానే శబ్దం రా వస్తుంది. ఆ శబ్దానికి వెంటనే లెగిసి కూర్చుంటాడు బ్రాహ్మణుడు. నేలపాలైన బియ్యాన్ని చూసి, ఓరి దేవుడా, నేను కుండని కాలితో కొట్టేశానా? ఉన్న బియ్యం కాస్త నేలపాలైపోయినాయిగా. అందుకే పెద్దవాళ్ళు అంటారు, గాలిలో మేడలు కట్టకురా అని.
Thanks for watching. Explore our other videos by visiting us. Subscribe. Like. Share. Comment.